అయిన నీకు నమస్కారం. ప్రాణాయామమును నిత్యము చేసేటటువంటి వాళ్ళ శరీరంలో ప్రవేశించి వాళ్ళని రక్షిస్తావు, ప్రాణరక్ష చేస్తాడు. అందుకే ప్రాణాయామం తప్పక చేయాలి. గాయత్రి మంత్రానికి ముందు జపాన్ని చేసే ముందు దశ ప్రాణాయామం కృత్వా అని దేవీ భాగవతం అందుకే చెప్పింది. 10 సార్లు ప్రాణాయామం చేసి అప్పుడు గాయత్రి మంత్రాన్ని అనుష్ఠానం చేస్తే అప్పుడు ఆ జప ఫలితం తొందరగా వస్తుంది. కారణం ఏం? ఈ ప్రాణాయామం చేసేవాడి యొక్క ప్రాణములలో ప్రాణాయామం జరుగుతున్నంతసేపు శివుడు వచ్చి కూర్చుంటాడు. అప్పుడు వీడే శివుడైపోతాడు. వీడు శివుడయ్యాడు గనక శివుణ్ణి అర్చించడానికి అర్హుడవుతాడు. నా రుద్రో రుద్రమర్చయేత్ అరుద్రః, రుద్రుడు కానివాడు నా రుద్రం అర్చయేత్, రుద్రుని అర్చించరాదు అని వేదం చెబుతున్నది. రుద్రుడై రుద్రుణ్ణి అర్చించాలి అంటే అర్థం ఏమిటి? ఇదిగో ఈ ప్రాణాయామము, మహాన్యాసము మొదలైనవి చేయటం వల్ల ఏమవుతుందన్నమాట, ఈతడి శరీరంలో రుద్రుడు వచ్చి కూర్చుంటాడు. అప్పుడు వీడే రుద్రుడైపోతాడు. అందున 10 సార్లు ప్రాణాయామం చేస్తే వాడు పూర్తిగా శివుడైపోతాడు అని సూత సంహిత చెబుతోంది 6వ అధ్యాయం. అందువల్ల తప్పనిసరిగా ప్రాణాయామం చేయాలి. ప్రాణాయామం అంటే అన్నీ హత్యం తుమ్మడం కాదు, దానికి చాలా ప్రక్రియలు ఉన్నాయి. ఈ మధ్యకాలంలో ప్రతివాడు ముక్కులా పట్టేసుకుని ముక్కు పట్టుకుంటే చాలు ప్రాణాయామం అంట. ఇంకోటి ఉంటాడు, పొద్దున్నే లేస్తాడు, ఆ పడంక వాడు వాంతి చేసుకుంటున్నాడేమో నాకు కంగారు వచ్చింది. గౌడు గేదెలు చూడండి అప్పుడప్పుడు హా అని అరుస్తాయి. అలా అరుస్తూ ఉంటే అది ప్రాణాయామం అనుకుంటున్నాడు వాడు. అది ప్రాణాయామంలో అదిగో చిన్న ప్రక్రియ. అందుకని హ్మ్ హ్మ్ అని 10 సార్లు దబా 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 శబ్దాలు చేసేస్తే హడ్లిపోయి కూర్చున్నాను ఒకసారి నేను. ఆ తర్వాత అర్థమైంది, ఎవడో పక్క రూములో ప్రాణాయామం అనే పేరుతో ఏదో అరుస్తున్నాడని. రకరకాల ప్రక్రియలండి. కానీ ప్రాణాయామం సంపూర్ణంగా గురువులను ఆశ్రయించి ఎలా చేయాలో తెలుసుకుంటే అది నిజమైన ప్రాణాయామం. అలాంటి ప్రాణాయామం వల్ల మాత్రమే శివుడు అతని శరీరంలో కూర్చుంటాడు. అప్పుడు.